అమెరికాకు చెందిన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ టూను ఎల్విఎం త్రీ సిక్స్ రాకెట్ ద్వారా ఇస్రో ఈరోజు విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోట సతీష్ఠాన్ అంతరిక్ష కేంద్రం నుండి ఈ ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ఈ ప్రయోగం జరిగింది దాదాపు పదిహేను నిమిషాల ప్రయాణం తర్వాత నౌక బ్లూ బ్లూబర్డ్ బ్లాక్ టూ వాహనం నుండి వేరుపడి విజయవంతంగా కక్షలోకి చేరింది ఇ్రో చైర్మన్ వి నారాయణన్ మాట్లాడుతూ ఎక్స్ట్రీమ్ హ్యాపీ టు అనౌన్స్ దాట్ ఎల్బి బాహుబలి రాకెట్ ఎం సిక్స్ లాంచ్ వెహికల్ సక్సెస్ఫుల్లీ అండ్ ప్రిసైస్లీ ఇంజెక్టెడ్ ద బ్లూ బ్యాడ్ బ్లాక్ టూ కమ్యూనికేషన్ సాటలైట్ ఇన్ దెండెడ్ ఆర్బిట్ దిస్ వాస్ నాట్ అన్ ఈజీ టాస్క్ కన్సిడరింగ్ దికాస్ ఇట్ రికర్స్ వెరీ క్లోజ్ కోఆర్డినేషన్ అమంగ్ వేరియస్ టీమ్స్ At different ISRO centers, units, industry, launch complex, and the entire infrastructure availability.